వైసీపీ హయాంలో లోకల్ లిక్కర్ ఏరులై పారింది. జగన్ సీఎం అయిన తర్వాత మద్యం విధానంలో ఇష్టానుసారం మార్పులు చేశారు. ప్రభుత్వ ఆధ్వర్యంలోని మద్యం షాపులు నడిపారు. జగన్ పాలసీతో ఏపీలో బ్రాండెడ్ మద్యమే లేకుండా పోయింది. కొత్త కొత్త బ్రాండ్లను జనంపై రుద్దారు. ఆ బ్రాండ్లు కూడా వైసీపీ నేతలకు చెందిన డిస్టిలరీస్లో తయారైనవే. మద్యం విధానానికి ముందే లిక్కర్ కంపెనీలను హస్తగతం చేసుకున్న వైసీపీ నేతలు నాసిరకం మద్యాన్ని మందుబాబులకు అంటగట్టారు. అంతేకాదు, డిజిటల్ పేమెంట్లు లేకుండా నగదుకే మద్యం విక్రయాలు జరిపారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో మద్యం స్కామ్పై సిఐడి రంగంలోకి దిగింది. మరోవైపు జగన్ హయాంలో 5 ఏళ్లలో జరిగిన మద్యం స్కామ్ 20,000 కోట్లుగా ఏసీబీ దర్యాప్తుతో వెలుగులోకి వచ్చింది. 4,000 కోట్ల వరకు డబ్బు హవాలా రూపంలో దేశం దాటించినట్లు ఆరోపణ.